అధికారము, శక్తి దావీదుకు ఉన్నప్పటికీ అందరి ముందు మోకరించి నేను తప్పు చేస్తున్నాను క్షమించమని వెక్కి వెక్కి ఏడ్చిన మనసు దావీద్ది. కానీ సౌలు మాత్రము ఒక దైవజనుడు, ఒక పెద్ద దైవజనుడు, ఆ దేశాన్ని పరిపాలించగలిగే దైవజనుడు సమూయేలు వచ్చి గద్దించినప్పటికీ సమూయేలును కూడా చంపడానికి సిద్ధపడిన వ్యక్తి సౌలు. అంటే ఈ రోజు నిన్ను సరిచేయడానికి ఏ వ్యక్తి అయితే వస్తున్నారో మనకు నచ్చలేదా, అటాక్ the preacher. ఎవరైతే మనకి బోధిస్తున్నారో వాళ్ళని అటాక్ చేయడమే. పాస్టర్ ఒకవేళ ఏదైనా చెబుతూ మీకోసం, మంచి కోసం, మార్పు కోసం ఏమ్మా అన్నారు అనుకో, ఇంకా చూడు కొంతమంది డైరెక్ట్గా చంపడం వెనక నుంచి చంపుతూ ఉంటారు. ఆ పాస్టర్ గారు చూసారా ఏం మాట్లాడుతున్నారు తెలుసా, ఎప్పుడు మన కోసమే మాట్లాడుతుంటారు, మన కుటుంబం కోసమే మాట్లాడుతుంటారు, ఇంకా పని పాటి లేదనుకుంటామేమో మాకు ఏమైనా మీకోసమే ఆలోచించుకుంటూ నీ పేరు చెడ్డగా మార్చాలని ప్రయత్నం చేస్తాం అనుకున్నావా? నీ జీవితం మారాలని ప్రయాస. ఒక దైవజనుడివి, ఒక దైవజనుడి యొక్క కోరిక సంఘాన్ని అభివృద్ధి చేయాలని, నీ కుటుంబం క్షేమంలోనికి నడిపించబడాలని గద్దింపు వస్తుంది దైవజనుడి దగ్గర నుంచి. నువ్వు మార్చ.